ఇప్పుడు చెప్పండి రవల్ గారు, మీరు ఎప్పుడైనా మారుతారా మారరా? ఇప్పుడు అమ్మాయి బావ వాడితే తప్పేముంది?
నేనంటే తప్పేముంది మరి? నేను ట్రోల్ చేస్తే అమ్మాయి మీద
ట్రోలింగ్ తప్పంటావు, బావ వాడితే తిడతా అంటావు.
ఆప తిడతా
ఇప్పుడు నేను ఒక వీడియో పెట్టుకుంటే బావ అంటే నన్ను తిడతావు.
తిడతా,
ఇప్పుడు అమ్మాయి ఒక వీడియో బావ అంటే తిడతావు, బావ అని ఇంటి పేరు, ఇంటి పేరు ఎందుకు తిడుతున్నావు మరి?
అది ఆమె ఇష్టం, అది ఆమె ఇష్టం. ఆ నా నా ఇంటి పేరే మరి.
అరే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ లాగా చాలా మంది గెటప్ వేస్తారు, అంత మాత్రం పవన్ కళ్యాణ్ ఫోన్ చేసి నువ్వు నా గెటప్ వేసుకొని తిడతారా?
అరే ఎవరు
తిట్టరు కదా. ఇక నువ్వు ఒక మెట్టు ఎక్కుతావు కానీ తగ్గవు కదా.
ఇప్పుడు గెటప్ వేరు, ఇప్పుడు మీరు అన్నారు కదా గెటప్స్ వేరు, డైలాగ్ ఒరిజినల్.
డైలాగ్ అంతే.
ఇప్పుడు నేను చేసినాక ఒరిజినల్ ఆడియో ఉంటది.
పవన్ కళ్యాణ్ డైలాగ్ ఇప్పుడు నేను కూడా చెప్తా, పవన్ కళ్యాణ్ అయితే చెప్తా, పవన్ కళ్యాణ్ తిడతా వచ్చి.
ఇప్పుడు ఎన్ని ఫోక్ సాంగ్స్ లేవు, ఇప్పుడు మేము మేము ఇప్పుడు ఎన్ని ఫోక్ సాంగ్స్ లేవు, మేము ఒరిజినల్ ఆడియో చేస్తలేమా, లిప్ మూవ్మెంట్ ఇస్తలేమా? సో ఆమె కూడా అట్లా తీసుకోవచ్చు కదా, నువ్వు అన్నావు కదా, ఆమెను కూడా సపోర్ట్ చేయొచ్చు కదా, నీ పదం వాడుకున్నది నీకు అంత ప్రౌడ్ గా ఫీల్ కావాలని నువ్వు అన్నావు కదా.
అవును.
అరే ఒరిజినల్ ఆడియోలో లింపు సింక్ చేసుకుంటే అయిపోతుంది కదా. అరే నా వీడియోలు కూడా మంచి ఈమె ఈమె కూడా ఇట్లా చేస్తుందని నాకు కూడా అర్థమవుతది కదా. ఒరిజినల్ ఆడియో అని ఉంటది ఎవరికైనా. పదం తీసుకున్నది వేరు, నోటితోటి అన్నది ఆమె ఓన్ వాయిస్ తోటి అన్నది వేరు, నేనన్న పదం వేరు. ఒరిజినల్ ఆడియో ఉంటది, ఒరిజినల్ ఆడియోలో కూడా చేసుకోవచ్చు ఇట్లా. ఆ బావ అనేది తోక అతికించుకొని ఆమె చికెన్ బిర్యానీ తేవాలని ఎందుకన్నది మరి? ఉత్తగా చికెన్ బిర్యానీ అనొచ్చు కదా.
సరే నీకు ఇంకో బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తా. కుర్చీ మడత పెట్టాను ఒక ముసలాయన కిషన్ పార్క్ లో డైలాగ్ కొట్టాడు. ఆ డైలాగ్ సినిమాలో పెట్టుకున్నారు. ఇప్పుడు సినిమాలో మా సినిమాలకు ఫోన్ తిట్టిన ఆయన
వాడుకున్నారు కదా, ఆ అయిపోయింది.
వాడుకున్న డబ్బులు ఇచ్చి ఏదో ఉంది.
ఆ నేను ఆమె అమ్ముకున్నా డబ్బులు ఇచ్చి.
అప్పుడు అంతంత మాత్రాన అంటే డైలీ డైలాగ్ అమ్ముతావు నువ్వు
ఆ ఇప్పుడు నువ్వు అన్నావు కదా ఇప్పుడు కుర్చీ తాత అని ఒక దాంట్లో వాడుకున్నారు అని అంటే అతను వాడుకున్నారు ఆ
సినిమాలో గుర్తించ. నేను అదే ఇప్పుడు నువ్వు అన్న డైలాగ్ గుర్తించి సినిమాలు పెట్టుకుంటారేమో, నువ్వు నువ్వు నీ భయతో సినిమాలు కూడా పిలుస్తలేరు నేను.
ఎందుకు?
ఇప్పుడు నీ బావ డైలాగ్ మా నచ్చి సినిమాలు పెట్టుకుంటారు, కుర్చీతో తిట్టారు నచ్చి సినిమాలు పెట్టుకున్నారు, నీ డైలాగ్ నచ్చి పెట్టుకుంటారు వైరల్ అయితే నువ్వు వేరే ముట్టని ఇస్తారు, ఇంకా యాడ తీసుకుంటారు దాన్ని.
ఇప్పుడు ఇదంతా అయిపోయింది, లేదు ఇదంతా అయిపోయింది కదా. ఇప్పుడు నేను ఆమెను ట్రోల్ చేస్తే నీకు ఏమైనా అయిందా?
నాకు నేను తను తిట్టినా పర్లేదు కానీ ఈ బావ అనేది నా ఇంటి పేరు అన్నట్టు ఫీల్ అవుతుంది కూడా, ఆ గర్వం తగ్గించుకొని చెప్తున్నాను.
ఆ మరి నేను తగ్గించుకోను తగ్గించుకోను ఇట్లనే ఉంటా, నీకేమన్నా అదైతుందో చెప్పు.
నువ్వు అట్లనే ఉంటాడు, నేను నీకేం చెప్పాలో నాకు అర్థం. ఒకసారి ఇది పక్కన ఉంటే చేయి మరి.
ఆ
బావ మా ఏదైతే ట్యాగ్ ఉందో ఈ విన్నప్పుడు మీ హస్బెండ్ ఏమన్నాడా?
ఏమన్నాడు ఏమన్నాడు?
ఎందుకురా ఇట్లా పిలుస్తూ ఉంటానంట?
ఇప్పుడు మన ఇద్దరం మనం ఇంటర్వ్యూలో కూర్చున్నాం, ఇప్పుడు ఆయన గురించి నీకెందుకు ఈ టాపిక్ ఎందుకు?
సరే ఓకే, అది పక్కన పెట్టు.
ఓకే
నువ్వు ఒక సాంగ్ చేసావురా, బావా జల్దీ రావా అని సాంగ్ చేసావు. అది నువ్వు వాడిన పాట కాదు, దానికి సంబంధం లేదు. వాళ్ళ దగ్గర నువ్వెందుకు కాపీ చేసినావు మరి?
కాపీ చేసుడు అంటే నేను వాళ్ళ ఐడినే పెట్టినా గానీ కింద పిక్ చూసిన
వాళ్ళ పాట మొత్తం నువ్వు డాన్స్ చేసినావు కదా, వాళ్ళ కోపం వస్తారు కదా.
ఏది పాట పాట డ్యాన్స్ చేసుడు వేరు, నేను ఆ ఆ డ్యాన్స్ డ్యాన్స్ చేసుడు వేరే.
నువ్వేమో బావ అంటే వేరేలో తిడతావు, వేరేలో పాట డాన్స్ చేస్తావు.
నేను ఆడ ఒరిజినల్ ఆడియో వస్తుంది అని కూడా చెప్పినా నేను. అది మీకు అర్థం కాకపోతే యాంకర్ సీట్ లో కూర్చుని కూడా వేస్ట్. ఇప్పుడే చెప్తున్నా, అర్థం నేను మాట్లాడేది కొంచెం పెట్టి వినండి.
రవలి గారు, మీరు బావా అంటే అంత ఫీల్ అవుతున్నారు, మీరేమో బావా జల్దీ రావా అనే పాటని తీసుకుని డాన్స్ చేశారు. మరి ఆ వీడియో చూద్దాం, అసలు ఏంది అసలు ఆ పాట ఏందో చూద్దాం.
అర్థమవుతుందా? అరే ఇటు చూడండి, వింటున్నావా? తిప్పించుకుంటుండు తప్పించుకుంటుండు ఒప్పిద్దునా విని రప్పిద్దునా, ఈడైతనంటుండు చోడైతనంటుండు ఇది సెట్టునా విని మైకుండునా.
ఓకే, ఇగో ఈ వీడియోలో ఉంది నువ్వే, ఆ పాట వేరు లేదు, మనం నువ్వే డాన్స్ చేసినావు.
ఓకే ఇటు ఒకసారి. సరే, ఈ వీడియో ఉంది నేను, ఈ పాట ఉంది వాళ్ళది. ఓకేనా? అర్థమైనా టీను మళ్ళీ అడగకు నన్ను.
సరే అడగను.
వీడియో నేను రెడీ అయ్యి చేసింది నేను. ఇక్కడ ఒరిజినల్ ఆడియో ఎవరిది కనిపిస్తుంది?
వాళ్ళకి కనిపిస్తుంది,
మరి ఇప్పుడు నేను ఎవరిని ప్రొవైడ్ చేసినట్టు?
వాళ్ళని ప్రొవైడ్ చేసిన అట్లా.
ఆ మరి ఏది అది నా కాల, అది నా ఇష్టం, అది వాళ్ళకు కూడా వస్తాయి కదా.
నువ్వు డ్యాన్స్ నువ్వు చేసినావు కదా, లైక్ నీకు వస్తున్నాయి కదా, కామెంట్ నీకు వస్తున్నాయి కదా.
ఆడ ఒరిజినల్ ఆడియో చూసుకోవాలి. ఇప్పుడు నువ్వేమన్నావు, బావా అనే పదం చేస్తే నువ్వు గర్వంగా ఫీల్ అవ్వాలని. ఈ విధంగా ఇలా క్లిక్ చేస్తే ఎన్ని పాటలు రావు దీని కింద? ఎన్ని పాటలు రావు? ఇట్లా ఇట్లా చేస్తే లిప్స్, ఇప్పుడు లిప్ మూమెంట్ చేసుకుంటే నేనేమన్నా, నువ్వు పదం తీసుకున్నావు కాబట్టి నేను ఆ రియాక్షన్ తీసుకున్నా.
ఓకే,
ఇప్పుడు నీకు అర్థమైందా? అర్థమైతే మరి అంతే అది.
అట్లాంటప్పుడు ఏం చేస్తావు అంటే బావా అనేది పాట రాపియు, రిలీజ్ చెయ్యు, అప్పుడు ఏం వస్తుంది వాళ్ళకు, నీకు పడుతుంది, నీ పేరు పడుతుంది అప్పుడు.
సరే ఆ సరే ఇప్పుడు నువ్వు చెప్పిన సరే ఇప్పుడు నువ్వు చెప్పినావు కదా, అదే పాట రాపిచ్చి పలానాయన వాడమన్నాడు అని చెప్తలే.
అంతే అప్పటి వరకు బావా అనేది పదం కాదు, నీ ఇంటి పేరు కాదు, సంబంధం లేదు. సరే, ఇంకొక రీల్ చూద్దామండి మీదే.
రాజు బావా, ఈ రోజు ఎలా ఉన్నా, ఈ రోజు ఎలా ఉన్నా?
ఓకే, నువ్వు రెడీ అయినావు, ఓకే, మంచిగా వీడియో వీడియో ముందుకు వచ్చినావు, ఓకే. రాజుబాయి ఎవరు, నువ్వు ఎలా ఉంటే ఆయనకి సంబంధం ఏంది, ఈ వీడియోలు తీసి మమ్మల్ని చంపుతున్నావు.
ఇప్పుడు సంపుతున్నానా? చచ్చిపోలే కదా మరి.
చూడు ఏంది ఆ వీడియోలు ఏంది, రాజుబాయి ఎవరు
నా వీడియో నా ఇష్టం, ఇప్పుడు నీకేం నొప్పి అది చెప్పు ఫస్ట్. నా వీడియో నా ఇష్టం, నేను చేస్తే నీకేం అది అవుతుంది?
వీడియో.
ఇప్పుడు నువ్వు సరే, ఇప్పుడు నీ వీడియో చేస్తేనే నేను చంపుతున్నా మిమ్మల్ని, మరి ఇంటర్వ్యూ ఎందుకు చేస్తున్నావు?
ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే ఇదే వీడియోలో
మేము మీరు రావట్లేదా యూట్యూబ్ లో చూస్తే
అది ఎందుకు చంపుతున్నావు, అది నాలాంటి వాళ్ళు చాలా మంది చనిపోతారు కాబట్టి అడుగుతున్నా నేను, ఎందుకు చంపుతున్నావు అని.
ఏంటిది మరి? మీ ఇంటర్వ్యూల వల్ల కూడా ఎంతో మంది చచ్చిపోతున్నారు. మరి అసభ్యకరమైన ఇంటర్వ్యూలు, ఆ పనికిరాని ఇంటర్వ్యూలు చేస్తే కూడా ఎంతో మంది సభ్య సమాజమే ఖరాబ్ అవుతుంది. మరి ఇంటర్వ్యూల వల్ల మీ వీడియోలు చేస్తేనే కదా అవుతుంది. మరి మీ ఇంటర్వ్యూల వల్ల కూడా చాలా అది అవుతుంది. మరి తెలిసి తెలియక మీరు ఇంటర్వ్యూలు చేస్తారు చూడు, అవి మీకు బెడిసి కొడుతున్నా. మేము ఏమైనా క్వశ్చన్ ఎత్తున్నామా దానికి?
సరే ఇంకోటి,
మరి శ్రీకాంత్ బాబా, బుర్కలు కావాలా? బుర్కలు నీకోసమే పట్టుకొచ్చిన, కావాలంటే చెప్పు ఇస్తా.
ఈ బుర్గలేంది, ఆ శ్రీకాంత్ ఎవడు, ఆడు బాగా ఎందుకు అంటున్నావు, ఈ వీడియో ఎందుకు పెట్టినావు,
మీ అన్నయ్య కావచ్చు శ్రీకాంత్.
ఎన్ని రోజులు ఇట్లనే?
నా ఇష్టం, నా ఇష్టం. ఆ
సరే ఓకే. ఇప్పుడు రవలి గారు, మీరు ఒక మాట నాకు డౌట్ వచ్చిందంటే, మీరు ఎక్కడన్నా ట్రైనింగ్ తీసుకుంటున్నారా అన్న డౌట్. ఎందుకంటే ఓ ఏంటంటే రేణు అనే ఒక గల్లు ఆ అమ్మాయి ఉంటుంది, ఇంకొక అమ్మాయి పూజ క్యూట ఉంటుంది. కానీ ఎందుకని ఇన్స్టాగ్రామ్ లో వాడి మీరు బూతులు ఎందుకు మాడుతున్నారు అంటే ఏం చెప్తావు?
అది మా ఇష్టం.
మారారు కదా
మారం. మీరు మారరా ఇంటర్వ్యూలు?
మేము ప్రజలకు చూపిస్తున్నాం అండి మంచి.
మేము కూడా ప్రజలకు చూపించుకుంటున్నాం అండి. మాకున్న టాలెంట్ మేము కూడా చూపించుకుంటున్నాం. మీకున్న టాలెంట్ మీరు ఎట్లా చూపించుకుంటున్నారో మా టాలెంట్ కూడా మేము కూడా అలా చూపించుకుంటున్నాం.
అంటే బూత్ మాట్లాడడం కూడా టాలెంటా?
ఆ అవును.
అంటే బూత్ మాట్లాడితే
అంటే ఏ కంటెంట్ లో డబుల్ మీనింగ్ లేవు, ఏ కంటెంట్ లో బూతులు లేవు, ఏ ఏ కంటెంట్ లో ఏం లేదు. కానీ మీ మాట్లాడితేనే బూతులు వచ్చిందా మీకు ఇంటర్వ్యూలో వాళ్ళకు? ఆ
సరే చెప్పండి, అసలు మీలాగా బూతులు మాట్లాడితే ఎక్కడ జాయిన్ కావాలి, ఎక్కడ జాయిన్ కావాలి, ఎక్కడ జాయిన్ కావాలి, ఎక్కడ జాయిన్ కావాలి, ఎక్కడ నేర్చుకోవాలి బూతులు?
బూతులు మా బరాబర్ ఇలానే మాట్లాడతాం. గూగుల్లో కొట్టుకోవాలి అంతే.
ఇప్పుడు మీకు చెప్పండి, లక్ష వరకు మీకు ఫాలోవర్స్ ఉన్నారు, ఇంచుమించు చిన్నపిల్లలు కూడా ఫాలో అయ్యారు.
ఓకే. ఆ
నువ్వు అట్లా బూత్ మాట్లాడాలి చిన్నపిల్లలు ఖరాబ్ అవుతారని కనిపిస్తలేదా?
సరే, ఇంచుమించు మేము వీడియోస్ చేస్తే చిన్న పిల్లలు ఖరాబ్ అవుతుంది. ఇంచుమించు మీరు అసభ్యకరమైన యూట్యూబ్ ఇంటర్వ్యూలు చేస్తే వాళ్ళు చూసి ఖరాబ్ అవుతలేరా?
నేను నేను క్వశ్చన్ అడిగినప్పుడు నన్ను క్వశ్చన్ చేయడం ఆన్సర్ కాదు.
నేను క్వశ్చన్ ఎత్తలేను అక్కడ. మీరే మీరే మీరేం చేస్తు మీరే
నేను క్వశ్చన్ వేస్తున్నా అడగడం కాదు. సరే సరే నేను గడ్డి తింటాను, గడ్డి తింటావా? నేను గడ్డి తింటాను, నువ్వు తింటావా?
నేనెందుకు తింటా, నాకేం అవసరం?
మరి నువ్వు అంటావు కదా మీరు ఏటో మాటలు ఏం చేస్తున్నామని, నేను గడ్డి తింటాను, నువ్వు తింటావా?
మరి తిను తిను, నా ఇష్టం అండి.
మరి నువ్వు తింటావా అంటున్నా. ఎందుకండి చెప్పండి, బూతులు పురాణ ఎవరికి ఉపయోగం అండి?
మరి మీకేం ఉపయోగం? మీకు ఎలాంటి ఉపయోగం లేదు లేదు లేనిది మమ్మల్ని ఎందుకు ఇక్కడ తీసుకొచ్చి ఎందుకు అడుగుతున్నావు? ఉపయోగం లేదు అని అంటాను, సభ్య సమాజం ఖరాబ్ అవుతుంది అంటున్నావు. మరి మమ్మల్ని తీసుకొచ్చి సీటు ముందు కెమెరా ముందు ఆ లక్షల మంది ప్రజలకు చూ ఎందుకు చూపెడుతున్నావు మరి?
అదే నేను మీరు చాలా మంది మేము లక్ష్మణ్ ఫాలో అవుతారు కాబట్టి మీరు అసలు ఏ అదే మీరు అసలు మీరు ఏంది అనేది చూపించే ప్రయత్నం మేము చూపిస్తున్నాం.
అది వాళ్ళ అభిమానం, అది వాళ్ళ అభిమానం. అది మనకు మనకు వాళ్ళ ఇంకెన్ని రోజులైనా కానీ ఇలానే ఉంటాం.
ఇంకెన్ని రోజులు అంటున్నాం ఇట్లానే ఉంటారు లైఫ్ లాంగ్, ఇలానే బూత్ పురాణం ఆడతారు.
మాలో తప్పు లేనంత వరకు బరాబర్ ఇలానే ఉంటాం.
అంటే మీరు అంటే
తెలంగాణలో అసలే తగ్గం. ఎందుకు తగ్గాలి?
నేను నేను కూడా తెలంగాణ మరి కాదు.
ఆ మరి సరే,
ఎందుకని నాకు నా పాయింట్ ఏంటంటే, ఇది మీరు భూత పురాణం ఆపుతారా ఆపరా?
నీకే నీకు ఏ యాంగిల్ భూత పురాణ ఎక్కడ కనిపించింది, ఏ విధంగా కనిపించింది, ఏ ఇయర్ లో కనబడ్డా నాకు అది చెప్పు.
మీరు భూత మీరు భూత మాట చాలు, నువ్వు భూత పురాణం మాట్లాడలే, మాట్లాడే మాట్లాడలే
సరే, ఆహా మాట్లా మాట్లాడలే అంటలే నేను.
మరి ఇందాక అంటే కదా.
సో మాట్లాడినా నేను అది అది నీవు ఇప్పుడు వచ్చి ఇప్పుడు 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 కావచ్చు, నేను అది వాడింది గత.
అంటే ఇప్పుడు ఇప్పుడు
ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడు మాట్లాడింది నువ్వు వినిపియ్యి, గత మాట్లాడింది కాదు.
ఓకే ఒకసారి నాది అంటే ఫస్ట్
నేను ఇన్స్టా వాడబట్టి వన్ ఇయర్ అవుతుంది. వన్ ఇయర్ బ్యాక్ కాదు మాట్లాడేది, ఇప్పుడు మాట్లాడు. ఇప్పుడు అంతే మరి పోనీ.
అంటే ముందే మోనిగా నీళ్ళు కొట్టుకుపోయినా అంటే నేను ఇప్పుడు మారిపోయినావు, మారిపోయాడు అనుకోవాలా?
ఏంది మారిపోతా?
మరి ఇందాక అంటారు గతంలో చూడు అంటే
ఆడ ఫస్ట్ ఒకప్పుడు నీ బూతులు ఎందుకు మాట్లాడినా, నన్ను నా వీడియోలను ఒకరు ట్రోల్ చేసిళ్ళు కాబట్టి, నా వీడియోలను ఒకరు అన్నారు కాబట్టి నేను వాళ్ళని ట్రోల్ తీసుకున్నా. ఇప్పుడు కాలం ఎవరు ఎట్లా ప్రవర్తిస్తే మనం కూడా అట్లనే ప్రవర్తించాలి వాళ్ళకు. సో వాళ్ళు నా నన్ను బ్యాడ్ గా చూపించిన వాళ్ళు, నేను వాళ్ళని బ్యాడ్ గా చూపించిన, గంతే తేడా. అందులో నేను ట్రోలింగ్ చేయడం తప్పేముంది? వాళ్ళు
నేను ఒక యాంకర్ అడుగుతున్నా, ఒక బ్రదర్ లాగా అడుగుతున్నా, చెప్పండి సిస్టర్, మీరు ఎప్పుడు ఈ భూత్పురం ఆపుతారు?
ఓకే
ఒకప్పుడేమో బావా అన్నారు, ఇప్పుడు ట్రోలింగ్ స్టార్ట్ చేస్తారు, మధ్యలో భూత్పురం మాట్లాడారు. ఇవన్నీ ఎందుకు మనకి?
సరే
ఇవన్నీ మా ఎట్లా అమ్మాయిలు అంటే ఒక రెస్పెక్ట్ ఉంటుంది.
ఓకే
మీలాంటి వాళ్ళు కూడా నాలెడ్జ్ ఉన్న వ్యక్తులు కూడా ఈ రకం సోషల్ మీడియాకి వచ్చి తిట్టటాలు కరెక్టా? మీలాంటి వాళ్ళు మంచి మెసేజ్ ఇచ్చే వీడియోలు చేస్తుంటే కొంతమంది నేర్చుకుంటారు కదా, నా ఫీలింగ్.
ఓకే
మీరేం చెప్తారు?
అవి ఎవరు చూడరు
అంటే లైకుల కోసమా?
లైఫ్ లో కోసం నేను నేను
నువ్వే ఎవరు కూడా నేనే అంటున్నావు.
బూతులు మాట్లాడితే తప్పేముందల్లా? బూతులు బూతులు బాగా మాట్లాడతారు.
పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఖరాబ్ అవుతున్నారండి.
చిన్న చిన్న పిల్లలు ఎందుకు ఖరాబ్ అవుతారు అది చెప్పు.
అరే
మీరు సెల్లులు ఎందుకు ఇస్తున్నారు చిన్న చిన్న పిల్లలకు? చూడు మీరు చిన్న పిల్లల్ని స్కూల్కు పంపాలి కానీ సెల్లులు ఇచ్చి ఎందుకు ఖరాబ్ చేస్తున్నారు మరి వాళ్ళు? అది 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 కాదా పాయింట్ ఆఫ్? ఇప్పుడు స్కూల్ పిల్లలు పిల్లలు కానీ స్కూల్ పంపించాలి కానీ ఫోన్లు ఎందుకు ఇస్తున్నారు మీరు?
ఫోన్ లేదా తప్పట
ఫోన్లు చదువు చదువు అంటే స్కూల్ చెప్తలేరా?
చదువు కోసం ఇస్తున్నామండి,
అది కాదా బడి? అది కాదా?
ఇంటికి వచ్చి చదువుకుంటున్నారు.
అంటే నువ్వు మొత్తం సెల్లులు చూసి చదువుకున్నావా?
ఆ చిన్నపిల్లల ఫోన్
అంటే నేనేమన్నా సెల్లులు చూసి చదువుకున్నానా చిన్నప్పుడు? ఏమన్నా ఇయ్యద్దు.
చిన్నపిల్లలకు ఫోన్ చేయొద్దంటావు, దూరంగా ఉండాలి ఫోన్లో.
ఎందుకు ఇయ్యాలి? ఫోన్లకు దూరంగా ఉండాలి. ఎందుకు ఎవడు ఇవ్వమంటాడు, ఎందుకు దూరం అంటున్నాడు? మళ్ళీ తర్వాత చిన్న పిల్లలు ఖరాబ్ అవుతున్నారు ఎందుకు ఆ క్వశ్చన్స్
మీకు సొసైటీ మీద కొంత అవగాహన ఉంది. పిల్లలకు ఫోన్ ఇవ్వకపోవడం అనేది కంట్రోల్ అవుతుంటావా?
అవుతుంది?
ఎట్లా కంట్రోల్ అవుతుంది చెప్పండి?
అది వాళ్ళ పెంపకంలో ఉంటది. ఆ మేమేమైనా చూడు అయ్యా, మేము ఫోన్లు చూడు, మేము వీడియోలు చేస్తున్నాం, మేము ఈ వీడియో చేస్తే ప్రతిదీ చిన్న పిల్లలతో చూపెట్టులు, లైక్లు కొట్టులు అని చెప్తున్నామా?
పిల్లల
అది వాళ్ళ అభిమానం. ప్రేక్షకులు అది ఏ విధంగా యాక్సెప్ట్ చేస్తారు? అది ఒక ప్రేక్షకులు నేను తప్పు అనలేను. ప్రేక్షకులు కూడా దే దేవతలు అసొంటలే మాకు, దేవుళ్ళు దేవతలు రెండు.
దేవతల దేవుళ్ళ
నేను వాళ్ళని తప్పు పడతలేను. కానీ చిన్న పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళకి ఎందుకు ఫోన్లు ఇస్తున్నారు అంటే అప్పుడు వాళ్ళ మైండ్ మీద ప్రెజర్ పడతలేదా? ఓకే, మేము బూతులు మాట్లాడితేనే వాళ్ళు నేర్చుకుంటున్నారా?
టెక్నాలజీ నేర్చుకోవడం కోసం పిల్లలు ఫోన్ వాడుతున్నారు.
టెక్నాలజీ అంటే సెల్లులనే ఉంటుందా?
వాళ్ళు ఏదో వీడియో చూస్తుంటారు, పైకి లేపా నీ వీడియో వస్తుంది, భూత్ పురాణం వస్తుంది, అరే నేను కూడా మారాలని వాళ్ళు అంటారు.
ఏంటిది టెక్నాలజీ అని అంటే ఒక వీడియో ఉంటది, ఫుల్ లెంత్ వీడియో ఉంటది. షార్ట్స్ ఓపెన్ చేసి ఇగో నాయన ఇది చూడు, ఇదేనా మీరు పిల్లలకి ఇచ్చేది ఫోన్లు? షార్ట్స్ లలో ఏముంటాయి, రీల్స్ లో ఉంటాయి. మేము చేసేది ఓన్లీ థర్టీ సెకండ్ మినిట్స్.
సో నాకు
మీరు టెక్నాలజీ గురించి అంత అవగాహన గురించి తెలుసుకోవాలంటే ఫుల్ లెంత్ వీడియో ఉంటది, అది పెట్టిస్తే వాళ్ళు అదే చూస్తారు కదా.
అంటే నువ్వేమంటే ఫోన్ వాడకుండా మేము ఇట్లనే వీడియోలు చేస్తాం, ఇట్లనే భూత్ పురాణం వాడతాం, మీరు ఫోన్ వాడకుండా అంతే కదా.
ఇప్పుడున్న సమాజంలో ఇప్పుడు
మీరు ఫోన్ వాడకుండా మేము వీడియో ఇట్లనే చేస్తాం, ఇట్లనే బూత్ మాట్లాడతాం.
చేస్తాం, బరాబరి చేస్తాం.
కాదండి, ఒక పోరడు ఒక సంబంధ క్లాస్ వీడియో చూస్తుంటాడు, బోర్ కొట్టి పైకి వెళ్ళిపోయి నీ వీడియో వస్తుంది, నీ వీడియో మస్తు మిలియన్స్ ఆఫ్ లైక్స్ ఉంటాయి.
ఓకే ఓకే ఓకే.
అరే ఈ పైన వీడియోకి వ్యూస్ లేవు, దీనికి లైక్స్ దీనికి ఎక్కువ లైక్స్ ఉన్నాయని వాడు నేను ఇట్లా వీడియో చేస్తాను అంటే చేస్తాడు, వాడు ఖరాబ్ అవుతాడు కదా.
ఏ రీల్స్ లో ఉంటదా స్టడీకి సంబంధించింది?
ఏమన్నా ఉంటాయి స్టడీ సంబంధించిన వీడియోస్ ఉంటాయి, ఉంటాయి ఎందుకు ఉంటాయి ఉంటాయి.
షార్ట్స్ లో ఉంటాయా? యూట్యూబ్ షార్ట్స్ లో ఉంటాయా? యూట్యూబ్ షార్ట్స్ లో ఉంటాయా?
అన్న నువ్వు ఓన్ షార్ట్స్ చేస్తున్నావా?
ఇన్స్టాగ్రామ్ లో ఉంటాయా?
ఉండవా? ఇప్పుడు యూట్యూబ్ సంబంధించిన కొన్ని టెక్నాలజీ సంబంధించిన షార్ట్స్ ఉండవా?
ఏంటి ఫుల్ లెంత్ వీడియో ఇప్పుడు మన వీడియో ఉంది, ఇప్పుడు ఇప్పుడు ఇంటర్వ్యూ చేస్తున్నారు, అది ఫుల్ లెంత్ వీడియో వత్తలేదా? షార్ట్స్ లలో పెడుతున్నా, షార్ట్స్ లలో చూస్తున్నారా?
అట్లా లేదు. చూడండి, ఇగో మన షార్ట్ అవైలబుల్ షార్ట్ పెడతాం, ఫుల్ వీడియో పెడతాం, ఫుల్ వీడియో పెడతాం, అది మన ఇష్టం.
అది వాళ్ళ అది మన ఇష్టం కదా.
ఆ,
సో అది కూడా వాళ్ళ ఇష్టం కావచ్చు.
ఏమి ఇష్టం? చూడడం వాళ్ళ ఇష్టం.
ఆ
అదే కాదు, చూసామా తప్పులేదు, చూపించే వాళ్ళు తప్పు ఉంది అంటున్నాను నేను. ఎందుకు చూ ఎందుకు చేస్తున్నారు?
అది వాళ్ళ ఇష్టం.
సో నువ్వైతే మారు.
మార
ఇప్పుడు ఒక పాయింట్ చెప్పు, ఈ ఇంటర్ ద్వారా చెప్పండి, మీరు దీన్ని ఫుల్ స్టాప్ పెడతారా పెట్టరా?
ఓకే పెట్ట పక్క ఏమన్నా వేసుకోండి.
పక్క ఏమైనా చేసుకోండి. ఉమ్. సరే, ఇప్పుడు మీరు సీరియల్లోకి రావాలని మీకు చిన్న కోరిక ఉందన్నారు,
ఓకే
మరి ఇట్లనే బూతు పురాణం మాట్లాడితే సీరియల్ తీసుకుంటారు?
ఆఫర్స్ అంటే ఇప్పుడు సీరియల్లో బూతులు మాట్లాడేటోళ్ళు ఎవ్వరు లేరా?
నాకు సెన్సార్ బోర్డు ఉందండి, నాకు సెన్సార్ బోర్డు ఉంది.
అందరు అదేనా? ఆ సెన్సార్ బోర్డు ఉంటే అమ్మరా అమ్మ నువ్వు బూతులు మాట్లాడుతున్నావు, నాకు ఒక డైలాగ్ ఇస్తే ఆ డైలాగ్ డెలివరీ అది ఏ విధంగా చేయాలి, డెలివరీ ఏ విధంగా చేయాలి అనేది ఉంటది.
ఓకే.
అమ్మ ఈ డైలాగ్ చెప్పు, వాళ్ళకు నా వ్యక్తిగత విషయాలు దొరికితే వాళ్ళకేం సంబంధం?
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.
Like, share, subscribe L G T V.
Subscribe L G T.